ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
బహుజన సమాజ్ పార్టీ మడకశిర అసెంబ్లీ అభ్యర్థి డి ఇందివర్ మొదటి నామినేషన్ దాఖలు సమర్పించారు. ఈ రోజు అనగా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున బీఎస్పీ అభ్యర్థి డి ఇందివర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి గౌరీ శంకర్కి మొదటి నామినేషన్ దాఖలు అందజేశారు. తదనంతరం పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మడకశిర అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. నన్ను మడకశిర ప్రజలు దీవించి ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు ఏనుగు గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ అధ్యక్షులు నరసప్ప, రామాంజీ, చందు, నవీన్ పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర రిపోర్టర్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్.
అందరికీ వాళ్ళ వాళ్ళ సమాన వాటా ప్రకారం అవకాశాలు దక్కాల అని బహుజన్ సమాజ్ పార్టీ ఒక సిద్ధాంతము. సో మన నియోజకవర్గ ప్రజలు బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించి ఈ సార్వత్రిక ఎన్నిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించవలసిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ జై భీమ్ తెలియజేసుకుంటాను. జై భీమ్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మడకశిర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి డి ఇందివర్ గారు మొదటి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ దాఖలు చేయడం తర్వాత అనంతరం మడకశిర ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈసారి బహుజన్ సమాజ్ పార్టీని అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాం ఇందివర్ గారిని. ఎందుకంటే ఈ బహుజ ఈ మనువాద పార్టీలన్నీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకు చాలా అన్యాయం చేస్తున్నాయి, వెనుక వెనుకకు నెట్టేస్తున్నాయి ఇవి పార్టీలన్నీ, మనువాద పార్టీలు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ అనేది ప్రతి ఒక్కరి పార్టీ, ప్రజలందరి పార్టీ. ఈ పార్టీని ప్రతి ఒక్కరు కూడా ఆదరించి గెలిపించాలని, ఓట్లేసి గెలిపించాలని తెలియజేస్తున్నాం. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీ minority వర్గాలకు అలాగే అగ్రవర్ణ పేదలకు కూడా న్యాయం న్యాయం జరిగేటట్టు సమాన అవకాశాలు ఈ బహుజన్ సమాజ్ పార్టీ అనేది రాజ్యాంగము ఒక మేనిఫెస్టోగా ఉన్న ఏకైక ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం బహుజన్ సమాజ్ పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే రాబోయే రోజుల్లో మనకి ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీని అధికారం తీసుకురావాలంటే రాజ్యాంగాన్ని కూడా మార్చే కుట్రలు చేస్తున్నారు మనువాద బీజేపీ పార్టీలు. కాబట్టి ఇదన్నీ మడకశిర ప్రజలు అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలు గమనించాలి గమనించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ బీఎస్పీని అధికారంలోకి తేవాలని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.